Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను సువార్త పదకొండవ అధ్యాయము నలభై ఒకటవ వచనము నలభై రెండవ వచనాన్ని చదువుదాం. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినునందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును గాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జనసమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పితిననెను. చదవబడిన వాక్య భాగమును మనము ధ్యానించినట్లయితే యేసు క్రీస్తు ప్రభుల వారు ప్రేమించినటువంటి సహోదరుడు లాజరు చనిపోయి సమాధి చేయబడినప్పుడు ఆ సమాధి దగ్గర ప్రభు నిలుచున్నప్పుడు ఆ మనుష్యుడు చనిపోయి నాలుగు దినములాయనని అక్కడున్నటువంటి వారందరూ మాట్లాడుతూ ఉన్నప్పుడు యేసు క్రీస్తు ప్రభుల వారు ఆ సమాధి దగ్గర నిలిచి సమాధి మూయబడినటువంటి ఆ రాతి బండను తొలగించమని ఆయన ఆజ్ఞ ఇచ్చినప్పుడు, ఆ సమాధి రాయిను తొలగించినప్పుడు సమాధిలో ఉన్న లాజరును ప్రభు బయటికి రమ్మని ఆయన ఆజ్ఞాపించినప్పుడు ప్రేత వస్త్రములతో చుట్టబడిన లాజరు సజీవుడిగా లేచి వస్తాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన అక్కడ నిలబడి ఆయన ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఈ ఆజ్ఞ జరుగుతుందా జరగదా అని ఆయన సందేహించలేదు, కానీ ఆయన అనుమానించలేదు, కానీ ఆయన తన కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినునందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను, నువ్వెల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును అని యేసు క్రీస్తు ప్రభుల వారు ప్రార్థించినప్పుడు దేవుడు అక్కడ అద్భుతమైన కార్యాన్ని దేవుడు జరిగించాడు. సహోదరి సహోదరుడా, ఈరోజు మనము ప్రార్థిస్తే ఆలకించే తండ్రి ఉన్నాడు. ఆయన మన ప్రార్థనను ఎల్లప్పుడూ ఆయన వింటాడు. ఆయన మన ప్రార్థనకు జవాబిస్తాడు. ఆయన మనము ప్రార్థించినప్పుడు మన ప్రార్థనను ఆయన నిర్లక్ష్యము చేసేవాడు కాదు. పరమందున్న మన తండ్రి ఆయన మన మనవిని ఆలకించే దేవుడు. ఇక్కడ మనందరం ఒక ప్రశ్న వేసుకోవాలి, నిజంగా దేవుడు మన మనవి వింటున్నాడా? ఎల్లప్పుడూ దేవుడు మన మనవి వింటున్నాడా? ఒక్కసారి మనల్ని మనము ఆలోచించుకుంటే ఆయన మన మనవి వినాలి అని అంటే మనందరము కూడా యేసు క్రీస్తు ప్రభుల వారి వలె మనము జీవించవలసిన వారమై ఉన్నాం. మనము అలాగు జీవించినప్పుడే తండ్రి మన మనవిని ఆలకించేవాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీద జీవించినప్పుడు ఆయన తన చిత్తాన్ని నెరవేర్చుకోలేదు, కానీ ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికే నేను వచ్చానని ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. ఏ విషయంలో కూడా తన సొంత చిత్తాన్ని గాని, తన సొంత ఆలోచన గాని, తన యొక్క తెలివి జ్ఞానాన్ని ఉపయోగించలేదు. కానీ దేవుని యొక్క చిత్తానుసారంగా ఆయన ప్రార్థించాడు గనుక తండ్రి ఆయన ప్రార్థనను విన్నాడు. పరిశుద్ధ గ్రంథములో యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనము పదిహేనవ వచనాన్ని చదువుదాం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏదడిగినను ఆయన మన మనవి ఆలకించిననే. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనము ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. మనందరికి ఉన్నటువంటి ధైర్యం ఏంటంటే, మనము ఆయన చిత్తానుసారంగా ప్రార్థిస్తే దేవుడు ఖచ్చితంగా మన మనవిని ఆయన ఆలకించి ఆయన మనకి ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడు. ఆయన మన మనవి వింటాడు అని మనం ఎరిగితే ఆయన మనం ప్రార్థించిన ప్రతి విషయంలో కూడా సహాయం చేస్తాడు. మన స్వచిత్తాన్ని నెరవేర్చుకోవడం కాదు, కానీ తండ్రి చిత్తాన్ని మనము చేస్తున్నప్పుడు దేవుడు మన మనవి ఆలకిస్తాడు. తండ్రి మన మనవి ఆలకించాలంటే మనము హృదయ శుద్ధి గలవారమై ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి, పవిత్రమైన జీవితాన్ని కలిగి ఉండాలి. మన మనవి వినకపోవడానికి మీ పాపములే అడ్డని దేవుడు చెప్తాడు. కనుక మనందరము కూడా యథార్థమైన హృదయముతో ప్రార్థించినప్పుడు దేవుడు మన మనవి ఆలకిస్తాడు. యెషయా గ్రంథంలో అంటాడు, అప్పుడు నువ్వు పిలవగా నేనున్నాను అని ఆయన మనకి ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడు అంట. ఎప్పుడైతే మనము తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తామో, యథార్థంగా ఉంటామో, మనము పవిత్రత కలిగి జీవిస్తామో, మన మనవిని ఆయన ఆలకిస్తాడు. సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈ ఉదయకాలము ఎలాంటి శ్రమలో మీరున్నా, ఎలాంటి కష్టములో మీరున్నా, ఎలాంటి బాధలలో సమస్యలలో నలిగిపోతున్నా, ఈరోజు నువ్వున్న చోటనే తండ్రికి నువ్వు ప్రార్థిస్తే ఆయన నీ మనవి ఆలకించే దేవుడు, నీకు ప్రత్యుత్తరం ఇచ్చే దేవుడు, నీకున్న శ్రమలన్నిటి నుండి ఆయన విడిపించే దేవుడు. అందుకే ప్రభువా, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. కనుక ఈరోజు మనందరము కూడా దేవుని సన్నిధానములో పవిత్రమైన హృదయము కలిగి దేవుని చిత్తాన్ని మనము నెరవేర్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన మనవి విని ఆయన మన ఎడల అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. అలాంటి అద్భుతమైన కార్యాలను మన జీవితంలో పొందుకున్నట్లు ఈ ఉదయకాలమే యథార్థమైన పవిత్రమైన హృదయముతో ప్రభు సన్నిధానంలో ఆయన చిత్తానుసారంగా జీవిందాం, ఆయన చిత్తానుసారంగా ప్రార్థిందాం. అలాగూ ప్రార్థించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాల నుంచి నా బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాల్లో మీ ఉన్నతమైన కార్యాలు జరిగించండి. మేము ప్రార్థించిన ప్రతిసారి మా మనవిని మీరు విని మా జీవితాల్లో మీరు చేస్తున్న ప్రతి మహోపకారాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీరే ముట్టి స్వస్థపరిచి బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాలు దయచేసి ఇంకెవరు నాయనా బలహీనులు కాకున్నట్లు మీరే బలపరిచి, మీరు ముట్టి స్వస్థపరిచి మీ ఉన్నతమైన కార్యం చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.